ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును. పేతురుకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదియో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఎంత గొప్ప ఆశీర్వాదమును మనము ప్రభు యొద్ద నుండి పొందుకొనుచున్నాం. సర్వకృపానిధియగు దేవుడు తన యొక్క నిత్య మహిమార్థమై మనలను పిలుచుకొనుట మాత్రమే కాదు, ఆయన మనలను స్థిరపరిచి బలపరుస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు ధైర్యముగా ఉండండి. అయితే ప్రియులారా, ఈ లోకములో మనము జీవించినప్పుడు అనేక శ్రమలను ఎదుర్కొనవలసి వస్తూ ఉంటుంది. కారణము పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని అందున్నదనియు ఎరుగుదుము అన్న వచనము ప్రకారము ఈ లోకమంతయు దుష్టుని యొక్క చేతిలో ఉన్నది. కాబట్టి మనము శ్రమలను ఎదుర్కొంటున్నాం. మరి పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది, శత్రువులు నన్ను తరుముచున్నారు, వారు నా ప్రాణమును నేల పడగొట్టుచున్నారు. చిరకాలము క్రిందట చనిపోయిన వారితో పాటు గాఢాంధకారములో నన్ను నివసింపజేయుచున్నారు అని చెప్పబడినట్లుగానే ప్రియులారా, అపవాది మనలను గాఢాంధకారములో నివసింపజేయుచున్నాడు. ఎందుకంటే మనము ప్రభు సన్నిధానమును విడిచిపెట్టి అంధకారములో మనము కష్టాలను మరియు శోధనలను అనుభవించాలని అపవాది ఈరోజు ఈ వాక్యము వినిచిన మన పట్ల కోరుకుంటున్నాడు. అయితే చీకటి వైపు చూచుటకు బదులుగా వెలుగైయున్న యేసు ప్రభు వైపు మనము చూడాలని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేసినది. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది, నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును అని చెప్పబడినట్లుగానే ప్రభు మన చీకటిని వెలుగుగా చేసి యథార్థమైన మార్గములో మనలను నడిపింపజేస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశించగలవారమై అందులో నిలిచియుండి దేవుని మహిమను గూర్చి నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదుము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు అన్న వచనముల ప్రకారము శ్రమలు, బాధలు, వేదనలు, పరీక్షలు, నిరాశలు ఇవన్నీ సుఖముగా సాగే ఒక వ్యక్తి జీవితాన్ని చావు దెబ్బతీస్తాయి. అయితే ప్రియులారా, ఆ పరిస్థితులనే అతన్ని తన వైపుకు మళ్లించుకునే సదావకాశాలుగా దేవుడు ఉపయోగించుకుంటాడు. కాబట్టి విశ్వాసి ఈ పరిస్థితుల్లో నిరుత్సాహ పడటానికి బదులుగా శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయనని ఎరిగి వాటి యందు అతిశయపడాలి. ప్రకృతి సంబంధమైన మానవునికి రుచికరము కాని పరిస్థితులలో మనమున్నప్పుడు మన ఉద్దేశాలకు గాక దేవుని చిత్తానికి, ఆయన నడిపింపుకు లోబడే దృక్పథమే ఓర్పు. ఆయన కన్ని బాగా తెలుసు గనక ఆయన తప్పులు చేయడు అని అంటుంది ఓర్పు. తన అనంతమైన జ్ఞానముచే నడిపించబడి, తన మారని ప్రేమ ద్వారా ప్రేమించబడి, ఆయన నా పరిస్థితులను నాకు కలుగజేశాడని మనం అనుకోవాలి. ఒకవేళ వాటిని దేవుడే పంపి ఉంటే మంచిదే, కానీ వాటి అడుగున దుష్టుడైన సాతాను ఉన్నట్లయితే మన పరిస్థితి ఏమిటి అని ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు అడగొచ్చు. అలా సాతానును దేవుడు అనుమతిస్తే అది నీ మంచికే. అది మనము యోబు విషయంలో గమనించగలము. పరీక్షల ద్వారా మన ఆత్మలకు ఐశ్వర్యవంతమైన ఆశీర్వాదాలు సమకూరునట్లు, లోతైన ఆయన ప్రేమ అనుభవాల్లోనికి మనము వెళ్ళగలుగునట్లు, మన మహిమ నిరీక్షణ యొక్క సంపూర్ణతను మనము పొందునట్లును మన జీవితంలో దేవుడు అనుమతించే ప్రతి పరిస్థితి మన మేలు కొరకే ఆయన అనుమతిస్తాడు. నమ్మకత్వాన్ని, ఓర్పును, విశ్వాస్యతను అభ్యాసము చేసేందుకు పరీక్షలు మనకు దేవుడిచ్చే సదవకాశాలు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆశీర్వాదాలకు అనుకూలమైన సందర్భాలుగా శ్రమలను భావించి వాటిని మనము ఆనందముగా ఆహ్వానించాలి. మనకు కలిగే ప్రతి శోధన ఆయన ప్రేమకు మనము సమీపమయ్యేందుకు ఆయన ప్రేమను బట్టి మనకు కలుగుతాయని, ఆయన మనల్ని వ్యక్తిగతముగా ప్రేమిస్తున్నాడని మనము గ్రహించాలి. ఈ శ్రమలు దేవుని ఆశీర్వాదాలను మోసుకొచ్చే అలలని గ్రహిస్తూ దేవుని ప్రేమలో నిలుచున్నట్లు మనము కాచుకొని ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనలను రెండు విధములుగా విడుదల చేస్తాడు. ఆయన మనలను శ్రమల నుండి విడిపించున్నాడు. మనము శ్రమలలో ఉన్నప్పుడు ఆయన మనలను విడిపించున్నాడు. ఈ రెండు అనుభవములను పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నిశ్చయముగా వేటకాని ఉరిలో నుండి ఆయన నన్ను విడిపించును అని కీర్తనకారుడైన దావీదు తెలియజేశాడు. దేవుడు మనలను శ్రమలో నుండి విడిపించుటను లేక శ్రమలో నుండి కాపాడుటను గూర్చి పరిశుద్ధ లేఖన భాగము మనకు తెలియజేయుచున్నది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనలను శ్రమ నుండి విడిపించుటకును మనము శ్రమలలో ఉన్నప్పుడు మనలను విడిపించుటకును మధ్య గల భేదమేమి అని ఆలోచన చేస్తే, మన జీవితంలో దేవుడు ఒక శ్రమను లేక శోధనను అనుమతించినప్పుడు ఆయన మనలను హెచ్చించి ఘనపరచగోరుచున్నాడని మనము తెలుసుకొనవలెను. శ్రమలో నేను అతనికి తోడయుండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము విడుదలతో పాటు ఒక ఆధ్యాత్మిక ఒక ఆత్మీయ పదోన్నతి కూడా మనకొస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ ముగ్గురు హెబ్రీ యవనస్తులు అగ్నిగుండములో వేయబడక మునుపే దేవుడు వారికి విడుదల కలుగజేసి ఉండిన ఎడల తమ జీవితాల్లో వారేమి కోల్పోయి ఉండేవారో ఒక్కసారి ఆలోచించండి. అక్కడ వారితో నడిచిన మనిషి కుమారుని పోలిన ఒక వ్యక్తిని వారు కోల్పోయి ఉండేవారు. ఆ భయంకరమైన శోధనను గూర్చి ఆ తర్వాత వారు అతిశయించలేదా? మనము పొందిన శ్రమలను శోధనలను బట్టి ఆ నిత్యమైన దినాన ఆయన మనలో కూడా అతిశయిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్ని నుండి తప్పించబడలేదు, కానీ అగ్ని గుండములో ఉండి తప్పింపబడ్డారు. వారు అగ్నిలోనికి పడవేయబడిరి, వారు అగ్నిలో త్రోయబడిరి. తర్వాత దేవుడు వారిని తప్పించి రక్షించాడు. తదుపరి రాజు షడ్రక్ మేషక్ అబేద్నెగోను వారిని బబులోను సంస్థానములో హెచ్చించెను అని లేఖన భాగములో మనము చదవగలము. దేవుడు దానియేలును సింహాల గుహ నుండి రక్షించి విడుదల చేసి ఉండవచ్చును. అయినను అతనిని సింహాల గుహలో పడద్రోయుటకు అనుమతించి అటు తరువాత ఆ శ్రమలలో అతనిని కాపాడి దాని నుండి తప్పించెను. అతడు విడిపింపబడిన పిదప రాజు దానియేలును అత్యధికముగా ఘనపరిచి, దానియేలు దేవుడే జీవము గల దేవుడని అందరూ ఆ దేవునినే సేవింపవలనని ప్రకటించినట్లుగా మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, యోసేపు గోతిలో వేయబడెను, చెరసాలలో వేయబడెను. అటు తర్వాతనే అతడు ఘనపరచబడి ఐగుప్తు దేశమంతటికీ అధిపతిగా హెచ్చించబడ్డాడు. మొర్దెకై ఎంతో భయంకరమైన శ్రమలలో నుండెను. అతని జనులందరూ చంపబడవలెనని రాజాజ్ఞ జారీ చేయబడెను. అయినను దేవుడు ఆ భయంకరమైన శ్రమలో నుండి అతనిని విడిపించి ఆ మహా సామ్రాజ్యమునకు ప్రధానమంత్రిగా అతనిని హెచ్చించినట్లుగా లేఖన భాగములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమల ద్వారా దేవుడు మనకు ఎన్నో పాఠాలు నేర్పించాలనుకుంటాడు. అయితే ఆయన లేకుండా మనము శ్రమల గుండా వెళ్ళడానికి ఆయన అనుమతించడు. ఆయన మనకు శ్రమలతో పాటు వాటిని ఎదుర్కొనే శక్తిని కూడా ఇస్తాడు. శ్రమలను భరించేందుకు మనకివ్వబడే శక్తి శ్రమ నుండి మనల్ని విడిపించే వాస్తవమైన విడుదలగా ఆయన మనకు నేర్పిస్తాడు. మనము శ్రమల ద్వారా జయకరముగా ప్రభువుతో కలిసి వెళ్ళే అనుభవము ఎంతో ప్రశస్తమైనది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆ అనుభవము ప్రభు యొక్క సహాయ హస్తము మనతో నుండే అనుభవము తప్ప మరొకటి కాదు. ఈ అనుభవము మనల్ని కొలిమి అనుభవాన్ని మరిపింపజేస్తుంది. ఆ సహాయ హస్తము యొక్క అనుభవము మనలో నూతన నిరీక్షణకు పునాది వేస్తుంది. ఆ నిరీక్షణ ఈ లోకములో ఎవ్వరికీ లేనటువంటిది. ఆ విధముగా మన పట్ల దేవుని హృదయాన్ని మనము గ్రహించుట ద్వారా అన్ని పరిస్థితుల్లోనూ ముందుకు సాగేందుకు ధైర్యము కలిగి ఉంటాము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు కూడా ఇప్పుడు ఒక లోతైన శ్రమలో చిక్కుకొని ఉండవచ్చును. అయినను ధైర్యము వహించు. నీవు సత్యమునకు నమ్మకమైన వాడవుగా ఎంచబడిన తదుపరి దేవుడు నిన్ను విడిపించి నిన్ను గొప్ప చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు సమస్యలను మరియు శ్రమలను చూసి భయపడకండి. ఇప్పుడే మనము ప్రార్థించి ప్రభు వైపు చూడబోతున్నాం. అతి సులువైన ప్రార్థన ద్వారా ప్రభు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మిమ్మలందరినీ మీ యొక్క శ్రమల నుండి విడిపించబోతున్నాడు. మీ సమస్య ఏదైనాను సరే అది నిరంతరము మీ యొద్ద నుండి తొలగింపబడుతుంది. కనుకనే ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మనము ఆ సిలువ వైపు చూద్దాం. నిశ్చయముగా ఆయన సిలువలో ఉన్న శక్తి మిమ్మల్ని స్థిరపరిచి బలపరుస్తుంది. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానము ద్వారా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఆశీర్వాదకరమైన జీవితము కలిగి ఉండేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకే మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీవే మా నిరీక్షణ, సమాధానము, విడుదల, మా సంతోషము కూడా నీవే. కాబట్టి తండ్రి, మేము నీ వాక్యములో ధ్యానించినట్లుగానే మా శ్రమలు మరి సమస్యల నుండి విడుదల పొందుటకు నీ శక్తి మా మీదికి దిగి వచ్చినట్లు మాకు సహాయము దయచేయము. ప్రభువా, నీ బిడ్డలైన మమ్మను తాకి మా శ్రమలను మరియు మా బంధకాల నుండి మమ్మను విడిపించుము. ప్రభువా, నీ మహిమార్థమై మేము సమస్త బంధకాలు, సమస్యల నుండి విడిపించబడుటకు కృపను దయచేయము. ప్రభువా, ఈరోజు నీ దయ మరి ప్రేమకు మేము నీకు కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. దేవ, కొన్నిసార్లు మా జీవితానికి సంబంధించిన నీ ప్రణాళికను అర్థము చేసుకోవడము మాకు చాలా కష్టముగా ఉన్నప్పటికీ మరియు మా సమస్యలు మమ్మను దిగజార్చాయని మేము అంగీకరించున్నాం. ప్రభువా, ఇప్పుడే మా జీవితాలలో ఉన్న చీకటిని పారద్రోలడానికి మరియు మమ్మను సరైన మార్గంలో నడిపించడానికి నీ మీద పరిపూర్ణమైన నమ్మకాన్ని కలిగి ఉంటూ మేము నీ యొద్దకు వస్తున్నాం. దేవా, మేము నిన్ను అనుసరించగలిగేలా నీ సత్యము మా హృదయాల్లో నిజము కావాలని కోరుకొనుచున్నాం. అయా, అపోస్తులుడైన పౌలు ప్రార్థించినట్లుగానే ఏ పోరాటము లేదా బాధ మమ్మను నీ నుండి దూరము చేయకూడదని మేము నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ఆసక్తి కలిగి ఇప్పటి వరకు ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను మీ గాయపడ్డ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతిదినము వారు వాక్యము విని ప్రార్థనలో నాతో పాటు ఏకీభవించి వారి ప్రార్థన విజ్ఞాపనలను నాకు తెలియజేస్తున్నారు. అయ్యా, అటువంటి ప్రార్థన విజ్ఞాపనను కూడా ఈ నూతన దినంలో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, ఇది నాన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని వారి ప్రార్థన విజ్ఞాపనలను విని అయ్యా వారి జీవితాలలో కొదవగా కొరతగా ఉన్న ప్రతి దానిని సంపూర్ణముగాను ఆశీర్వాదకరముగాను మార్చి అయ్యా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాను. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, బిడ్డలందరినీ ఈరోజు మీరు జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాను. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాను. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా మరొక మారు ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా, ఈ బిడ్డ ఎకర ఈ అవసరత చేత నీ వైపు చూస్తూ కన్నీరు విడుస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు. ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.